ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభునామంలో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. మార్కు సువార్తలోని 4వ అధ్యాయము మనం చదువుతున్నట్లయితే, యేసు ప్రభు మనమందరము కూడా ఆయనతోటి పరలోకములో తండ్రి యొక్క సన్నిధిలో ఉండాలి. యేసు ప్రభు ఎలా అయితే తండ్రి కుడి పక్కన కూర్చుని ఉన్నారో అలాగ మనము కూడా ఆయనతోటి కూర్చుని ఉండాలనే ఒక ఉద్దేశముతో, ఒక ఆలోచనతో ఈ భూమి మీదకి వచ్చారని మనం చాలాసార్లు చెప్పుకున్నాము. అలాగే ఇక్కడ కూడా మార్కు సువార్తలో 4వ అధ్యాయము కూడా ఆ మాటలను ఉదహరిస్తూనే దానికి తార్కాణంగా ఎంతో వివరంగా వ్రాయబడి ఉందండి. మార్కు సువార్త 4వ అధ్యాయం ఒకసారి చదవండి. మన హృదయ వైఖరి ఎలా మారాలి, ఆయన ఏమి కోరుకుంటున్నారు మన నుంచి, మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నారు. మన హృదయ వైఖరి ఒక్కటే మారడమే కాదండి, మనము సమృద్ధిగా కూడా మనము దీవించబడిన వారి వలె, ఆశీర్వదించబడిన వారి వలె ఉండాలని కూడా యేసు ప్రభు యొక్క ఉద్దేశం అండి. 4వ అధ్యాయంలో ప్రతి వాక్యము, ప్రతి వచనము కూడా ఆణిముత్యాల్లాగా ఉన్నాయని చెప్పొచ్చు. మరి వాటిలో నేను ఒక 3 మాటలు చదువుతుండగా నాకు ఒక మాట నాకు చాలా హృదయానికి తాకుతోంది. ఆ వచనాలు చదువుతున్నాను. 4వ అధ్యాయంలోని 23 నుంచి 25 వరకు చదువుతానండి. వినుటకు చెవులెవనికైనా నుండిన ఎడల వాడు వినుగాక నేను. చెవులు లేకుండా వినటం అనేది అసాధ్యం. తలకి రెండు పక్కల రెండు చెవులు ఉంటే కూడా చెవిటివారుగా ఉండేవారు అనేక మంది ఉన్నారు. ఇక్కడ అయితే వినుటకు చెవులు ఎవనికైనా ఉండిన ఎడల అంటున్నారు. అంటే ఆత్మీయ చెవులు ఏదైతే యేసు ప్రభు ఏమి చెబుతారు, ఏమి మాట్లాడుతున్నారు, చెబుతున్నటువంటి మాటల్లోని ఆత్మీయమైనటువంటి విషయం ఏముంది అని ఒక లోతైనటువంటి విశ్వాసముతో, లోతైనటువంటి ఆ అనుభవంలోకి నేను వెళ్ళాలని ఒక్కొక్క ఆలోచనతో, కోరికతో, ఆసక్తితో మనము చదివినట్లయితే మరి ఆ మాటల్లోని అర్థం అదేనండి. వినుటకు చెవులు ఎవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాక. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది కదా, ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అంటారు. ఆత్మ చెప్పుచున్న మాట ఎవరండి? పరిశుద్ధాత్ముడు. మనతో పరిశుద్ధ గ్రంథం చదువుతుండగా మన కళ్ళు చూస్తూ ఉంటాయి, మన మైండ్ చదువుతూ ఉంటుంది, కానీ మన హృదయం అయితే ఈ వాక్యాలు వినగలగాలండి. కళ్ళు చదువుతున్న వాటిని ఈ ఆత్మీయ చెవులు వినగలగాలి. అది ఇక్కడ ఈ మాటలోని అర్థం. తర్వాత మాట, మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. ఒక పక్కన వినటం గురించి చెప్తున్నారు, ఇంకొక పక్కన కొలత గురించి చెబుతున్నారు. అనగా మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. అనగా ఈ రెండవ మాటలోని అర్థం ఏమిటంటేనండి, మన హృదయ వైఖరి ఇతరుల పట్ల ఎట్లా ఉంది, మనం ఇతరుల నుంచి మనం ఏదైతే ఆశిస్తున్నామో మరి అదే విధంగా మన హృదయం వాళ్ళ పట్ల కూడా ఉందా అనే దానికి కొలమానం అండి. ఇక్కడ ఈ కొలత దేనికి కొలమానము అంటే మన హృదయ వైఖరికి. తర్వాత అంటున్నారు, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. అంటే మనము గనక రైట్ వేలో అనగా ఇతరుల నుంచి మనం ఏం ఆశిస్తున్నామో అదే విధముగా మనము కనుక కొలిచినట్లయితే, కొలవటం అంటే ఇక్కడ వ్యవహరించినట్లయితే, వాళ్ళ పట్ల మనము యథార్థత కలిగి వ్యవహరించినట్లయితే, యథార్థ హృదయంతో మనం మాట్లాడుతున్నట్లయితే, యథార్థ హృదయంతో మనం ప్రేమను ప్రకటిస్తున్నట్లయితే, వాళ్ళు చెబుతున్న మాటలు కావచ్చు, వాళ్ళ యొక్క జీవన విధానం కావచ్చు, మనం వాళ్ళ పట్ల మనం యథార్థతతో మనం ఉన్నట్లయితే మరీ ఎక్కువగా మీకు ఇయ్యబడును. అనగా మనం ఏదైతే ఇతరుల నుంచి ఆశిస్తున్నామో అంతకంటే ఎక్కువగా ఎవరి నుంచి ఇయ్యబడుతుందండి? తండ్రి అయిన దేవుడి నుంచి మనకి ఇయ్యబడుతుంది అంటున్నారు. మనుషుల నుంచి కాదండి ఇక్కడ. మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును అని అంటే మనకి సర్వసృష్టికర్త అయిన దేవుడు అంటే అవన్నీ కూడా ఆయన మలాకి గ్రంథం 4వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా ఆయన పరలోకము నుంచి, ఆకాశం నుంచి చెవియొగ్గి మనం మాట్లాడుకునే ప్రతి మాట వింటూ ఉంటారు కనుక, జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది కనుక మరి ఎక్కువగా మనకు ఆయన ఇచ్చే దేవుడుగా ఉన్నారండి. కాబట్టి మనం హృదయంలో ఎదుటివారి నుంచి మనం ఏం ఆశిస్తున్నామో అదే హృదయ వైఖరితో మనం ఉండాలి అని ఈ రెండు మాటలు చెబుతున్నాయి. నా హృదయం అది వెంటాడుతున్నట్టుగా ఉంది మాట. 25వ వచనము, కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. గత వారం రోజులుగా ఈ మాట నన్ను వెంటాడుతోందండి. మరి ఆ మాట గురించే మరొకసారి నేను చదువుతున్నాను. కలిగిన వానికి ఇయ్యబడును అంటే ఏదైతే దేవుని కృపలో, కృప అంటే అర్హత లేనటువంటి మనకి ఆయన దయ, ఆయన కరుణ, కటాక్షముల వలన మనకి ఆయన ఇవ్వటం అండి కృప అంటే. మరి అలాంటిది ఏ హృదయ వైఖరి అయితే పైన చెప్పబడినటువంటి రెండు వాక్యాల్లో సరైనటువంటి జీవన విధానము, జీవన వైఖరి, హృదయ వైఖరి లేనట్లయితే అతనికి ఏదైతే కలిగి ఉన్నదో అది కూడా వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. వారి హృదయ వైఖరి సరిగా లేనట్లయితే వారి దగ్గర ఏదైతే కలిగి ఉందో అది తీసివేయబడుతుంది. మరి 25వ వచనాన్ని నేను ధ్యానిస్తున్నప్పుడు నాకు మత్తయి సువార్త 25వ అధ్యాయంలోని వచనాలు నాకు గుర్తొచ్చినాయండి. ఆ వచనాలను ఒక్కసారి చూద్దాము. ఇక్కడ కూడా పరలోక రాజ్యం గురించి అండి. ఇప్పటిదాకా మనం చదివింది దేవుని యొక్క రాజ్యములో మనం ఎలాగైతే మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధమైన హృదయ వైఖరి ఉండాలి అన్న దాని గురించి మరి మార్కు సువార్తలో 4వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి కూడా యేసు ప్రభు బోధిస్తూ వచ్చారు. మరి ఈ మాటలు కూడా మత్తయి సువార్తలో యేసు ప్రభువే పరలోక రాజ్యంలో మనం ఉండాలి అని అంటే మన హృదయ వైఖరి ఎలా ఉండాలనే దాని గురించి 25వ అధ్యాయము మత్తయి సువార్తలో చెబుతున్నారు కదా. మరి 15వ వచనం చూద్దాము.
అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2ను, ఒకనికి 1 ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఒక యజమాని మరి తన దగ్గర ఉన్నటువంటి ముగ్గురు సేవకులకి వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలను బట్టి ఒకరికి 5 తలాంతులు ఇచ్చారట, ఇంకొకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు. అంటే వాళ్ళ వాళ్ళ హృదయ వైఖరి ఆయన గమనించారు, ఆయనకి తెలుసు. మానవుడి గురించి చెప్పినట్టుగానే చెప్పబడుతోందండి ఇక్కడ. కానీ మనం ఇక్కడ చదువుదాము. పరలోక రాజ్యంలో మనము ప్రవేశించాలి అంటే మనం ఎలాంటి హృదయ వైఖరి ఉండాలి అని చెప్పడానికి ఇందాక మార్కు సువార్తలో చెప్పుకున్నటువంటి 4వ అధ్యాయంలోని వచనాలకి మరి అనుగుణమైనటువంటి వచనాలండి ఇవి. అది చదువుతుండగా దేవుడు ఈ వచనాలు జ్ఞాపకం చేశారు, అందుకనే నేను ఈ వచనాలు తీసుకున్నాను. 16వ వచనంలో అంటున్నారు కదా, 5 తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగుననే 2 తీసుకొనిన వాడు మరి 2 సంపాదించెను. అయితే 1 తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమి తవ్వి తన యజమానిని సొమ్ము దాచిపెట్టెను.
ఇప్పటికే సమయము ఎక్కువైంది. పరలోక రాజ్యంలో తండ్రి కుడిపార్శ్వన ఉండాలని ప్రణాళిక కలిగి ఉన్నారు కనుక మరి రెండో భాగం ద్వారా మనం బలపరచబడదామండి.
ప్రార్థన చేద్దామండి. సర్వశక్తిమంతుడైన దేవా, సృష్టికర్తవైన నా తండ్రి, మమ్మల్ని కనియున్న మా దేవా, నాయన మా కొరకు మేము పాపములో శాపములో కొట్టుకుపోకుండా మీ అద్వితీయ కుమారుడైనటువంటి యేసు ప్రభువుని మా కొరకు పంపించి మమ్మల్ని విడిపించిన మా దేవా, మీ ప్రణాళికలోకి వాక్యం వింటున్న మేము అందరము కూడా మీ చిత్తములో మమ్మల్ని మా కుటుంబీకులందరినీ కూడా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేట ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ వీడియో చూస్తున్న వారు మీరు ఏ సంఘమునకు చేరిన వారు కాకపోతే మా సంఘము ఆ యొక్క పేరు సియోన్ ఫెలోషిప్, హైదరాబాదులో Bhasheerbagh నందు Bharatiya Vidya Bhavan లో ఉదయం ఆదివారపు ఆరాధన ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాము. మీరు ఒకవేళ హైదరాబాదు నివాసులు కాకపోతే మా సంఘం యొక్క లైవ్ టెలికాస్ట్ ద్వారా దేవుని యొక్క వాక్యమును విని ఉదయం 9:30కు ప్రారంభమవుతుంది. సియోన్ ఫెలోషిప్ సిటీ చర్చి అని యూట్యూబ్లో మీరు చూసినట్లయితే మీరు మా సంఘం యొక్క టెలికాస్ట్ ద్వారా మీరు దేవుని వాక్యమును, వర్షిప్ను ఆనందించి దేవుని యందు మీరు బలపరచబడతారని మేము ఆశిస్తున్నాము.